ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశం, కష్టాలన్నీ కూడా కనుమరుగవ్వాలి అని అంటే ఈ చిన్న పరిహారం ఆచరించండి చాలు నాన్న. డెఫినెట్గా కష్టాలన్నీ కూడా తీరిపోతుంటాయి. ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క టైప్ ఆఫ్ కష్టము అనేది ఉంటుంది. మానసికంగా ఉండొచ్చు, ఆరోగ్యపరంగా ఉండొచ్చు, ఫైనాన్షియల్గా ఉండొచ్చు, అంటే ఆర్థికపరంగా ఉండొచ్చు. ఎలాంటివైనా సరే కష్టాలన్నీ కూడా కనుమరుగవ్వాలి అంటే చాలా సింపుల్ పరిహారం తెలియచేస్తానమ్మా. ఎప్పుడైనా సరే ఈ రోజు చేయాలా, ఆ రోజు చేయాలి, ఈ నక్షత్రం రోజు చేయాలి, ఈ వారం చేయాలి, అలా ఏమీ లేదు. మీరు ఎక్కువగా అన్నమాట వీలైనంత వరకు ప్రతిరోజు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా పెద్ద కష్టమైంది ఏం కాదు. మాకు అలా కుదరదమ్మా, ఏదన్నా ఒక్కటే వారం చెప్పండి, ఆ రోజైతేనే మేము చేయగలుగుతాము, రోజు చేయటం అంటే మా వల్ల కాదనుకుంటారు అనుకోండి. ఒకవేళ అలా అయ్యేటైతే మంగళవారాలు పెట్టుకోండి. అలా అయితే మంగళవారం పెట్టుకోండి. వేప చెట్లు అనేవి సహజంగా మీ ఇంటి పరిసరాల్లో ఉంటూ ఉంటాయి. 5 వేప చెట్లు చూసి పెట్టుకొని 5 వేప చెట్లకి ఒక రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొని 5 వేప చెట్ల మొదట్లో కూడా పోసిరండి. కష్టాలన్నీ కనుమరుగైపోతాయి నాన్న. ఇది యథార్థం, ఒక అమ్మగా తెలియచేస్తారు, మీరు ఆచరించండి. 5 వేప చెట్లకి కొంచెం కొంచెంగా నీళ్లు ఓ పెద్ద రాగి చెంబు అనేది తీసుకొని వెళ్ళి చక్కగా 5 చెట్లకి మీరు నీళ్లు పోసిరండి, వేప చెట్లకి. రోజు చేయడం చాలా మంచిది. రోజు చేయడం కుదరని పక్షంలో మంగళవారం చేయండి. ప్రతిరోజు చేయడం అంటే ఒక 21 రోజుల పాటు వరుసగా చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. 21 రోజులు వరుసగా మాకు సాధ్యపడదు అనుకుంటే కనీసం మంగళవారాలు చేయండి. ఇన్ని మంగళవారాలు అనేమీ లేదు, 5 మంగళవారాలు 9 మంగళవారాలు మీరు అనుకుని చేయండి, డైలీ సాధ్యపడకపోతే. ఈ విధంగా మీరు ఆచరించండి నాన్న, కష్టాలన్నీ కూడా కనుమరుగైపోతాయి. కష్టాలు వచ్చాయి అని చెప్పి భయపడి బాధపడే కంటే దాని సొల్యూషన్స్, పరిష్కార మార్గాలు వెతుక్కోవటం చాలా చాలా మంచిదమ్మా. అందుకే ఎప్పుడు నేను ఈ దైవిక వస్తువుల గురించి కూడా తెలియచేస్తూ ఉంటాను. ఆర్థికంగా కలిసి రావాలంటే ఏం చేయాలి, ఇల్లు వాస్తుపరంగా కలిసి రావాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా తెలియచేస్తూ ఉంటానమ్మా. ఎప్పుడన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, పరిష్కారం లేని సమస్య అనేది ఉండదు. సరే, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవడానికి ప్రయత్నం చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.